హాయ్ అండి, most welcome to my YouTube channel KV Collections. First of all, thank you so much, madam. Vizag Satyavathi గారు గాడ్ గిఫ్టెడ్ పర్సన్స్ అండి. మన ఛానల్లో కొంతమంది నిజంగా ఎంత లవ్ అండ్ ఎఫెక్షన్ అంటే, thank you so much for this wonderful gift, madam. అసలు దీనికి వెల కట్టలేను, వాల్యూ కూడా నేను అసలు ఇంత అంత అని మనం చెప్పడానికే లేదు, మాటల్లో చెప్పలేను నా ఆనందాన్ని. బాబా ఫోటో నాకు పంపించారు అండ్ ఆల్సో బ్యాంగిల్స్ పంపించారు నా కోసం చక్కగా పార్సిల్ చేసి. అండ్ షిరిడి వెళ్ళారు తను రీసెంట్గా. షిరిడి వెళ్ళి నాకు బాబా దర్శనం కూడా వీడియో కాల్ ద్వారా నాకు చూపించారు. I'm so glad, madam, I'm so lucky అండి. నిజంగా ఎంత బ్లెస్సింగ్స్ ఉంటేనో మన కేవీ ఫ్యామిలీలో ఉన్న మెంబర్స్ ఇలాంటి మంచి ఫ్యామిలీ మెంబర్స్ అయితే నాకైతే దొరికారండి. నిజంగా మాటల్లో చెప్పలేను నా ఆనందాన్ని. చాలా thanks అండి సత్యవతి గారు. మీరు ఇది ఏంటంటే రిలేషన్స్లో కూడా ఇంత ఎఫెక్షన్ ఉండదేమో మేడం. దేవుడిచ్చిన అనుబంధాలు, బంధాలేమో మనవి. సో నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది పార్సిల్ రాగానే. నాకు ఈ పార్సిల్ రావడం ఏంటి అని షాక్ అయ్యాను నేను యాక్చువల్గా. సో మా బాబుతో ఓపెన్ చేయించానండి. అసలు నేను ఇది ఓపెన్ చేశాక చూసి I'm so excited అనమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. Thank you so much for this wonderful gift అండి. లైఫ్ లాంగ్ నా పూజా మందిరంలో ఉంటుంది మేడం సత్యవతి గారు. వైజాగ్ సత్య మ్యామ్ ఒక్కరే కాదు మేడం, ప్రతి ఒక్కరు మీ అందరికీ పేర్లు కూడా తెలుసు. ప్రతి లైవ్లో, ప్రతి వీడియోలో మీ గురించి మెన్షన్ చేస్తుంటాను. పర్సనల్గా మీరు నాకు మెసేజెస్ చేసినప్పుడు మీ అందరికీ రిప్లైస్ కూడా ఇస్తుంటాను కాబట్టి మీ అందరికీ తెలుసు. ఒక్కొక్కరు ఒక్కొక్క వేలో నా మీద మీ యొక్క ప్రేమని, ఎఫెక్షన్ చూపిస్తుంటే I'm so happy, madam, I'm so blessed కూడా ప్రతి వీడియోలో చెప్పేదే. సో మన కేవీ ఫ్యామిలీని ఇలానే సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కరికి. Thank you so much అండి. Keep supporting, ma'am. Thank you.